హాయ్ ఫ్రెండ్ అందరికి, నేను ఎడిటింగ్ చేసింది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మన RAKASEELFARM YouTube channel, Telugu రైతు మార్కెట్ యూట్యూబ్ ఛానల్, మన రెండు ఛానల్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగనే ఇప్పుడు మన రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచానికి స్వాగతం పలుకుతూ మీ అందరికీ Happy New year చెప్తున్నానండి. ఇది మామూలుగా అయితే నైట్ చేసి ఉండాలి ఈ వీడియో అనేది, నైట్ మిస్ అయ్యాను. ఇంక మీకు తెలిసిందే, మీకేం తెలియదు కాదు, నైట్ అనేది మిస్ అయ్యాను ఈ వీడియో పెట్టడం. అందువల్ల నేను ఈ వీడియో ఇప్పుడు చేస్తున్నాను. అంటే మీరు అనుకుంటారు ఏంద్రా బాబు వీడు సొక్క ఇప్పేసి ఇలా చేస్తున్నాడు అనుకుంటున్నారు కావాలా, లేదండి. అంటే మామూలుగా ఇది వెరైటీగా ఉంటుందని చెప్పి నేను ఇలాగా సొక్క లేకుండా కేక్ కట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది నైట్ చేసుకోవాలి, అట్టడి నేను అందరూ నైటే చేసుకుంటారు కాబట్టి ఒకరంత ఇంతగా ఇప్పుడు అయితే చేసుకుంటున్నాను. పొగులు పట్టపొగులు చేసుకుంటున్నాను. అందు అందువల్ల మనం ఇప్పుడు కేక్ అయితే కట్ చేస్తాం. కేక్ కట్ చేసుకొని తినబోతున్నాం. కాకుండా అంటే ఇది అందరూ మీరు బాగా కోళ్ళు కావాలంటే కొనుక్కోండి, కావాలంటే మీకు రీజనబుల్ ప్రైజ్లు అనేది అందించాలనుకుంటున్నాము. కోళ్ళు కావాలనుకుంటే నా నెంబర్ ఇస్తాను, డిస్ప్లే మీద కాల్ చేయొచ్చు, మీకు రీజనబుల్ ధరలకే అందిస్తాను. అలాగనే ఇప్పుడు మనకాడ కొన్ని బ్రీడర్లు అయితే ఉన్నాయి, వాటికి చిక్స్ వస్తే మీకు రీజనబుల్ తక్కువ ధరకే అందించాలని కోరుకుంటూ ఆశిస్తున్నాను. ఇప్పుడైతే కేక్ కట్ చేద్దాం, చూడండి, రాండి తిందాం అందరమే. ఈరోజు పండగ కారణంగా ఎక్కువ మంది సిట్టింగ్లు అనేది వేసుకుంటూ ఉంటారు. అంటే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, మిమ్మల్ని కనిపెట్టుకొని మీ మీద ఆధారపడి చాలా మంది అయితే ఉంటారు.
ఫుల్లుగా మద్యం సేవించి వాహనం తోలరాదు.
నేను పట్టబొగులు కేక్ కోసుకుంటున్నాను, నైట్ చేసుకోవాల్సింది ఇప్పుడు జరుపుకుంటున్నాను. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మన ఛానల్ చూస్తూనే ఉండండి, ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టండి. అందరికీ Happy New year. చూడండి, ఇది మన తెలుగు రైతు మార్కెట్ యూట్యూబ్ ఛానల్ అండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. రెగ్యులర్గా వాచ్ అవుతూ ఉండండి. తక్కువ ప్రైజ్లో మీకు కోళ్ళు అనేది నేను అందిస్తాను. ఉంటే నా కాడ దిగిన బ్రీడ్ అయితే తక్కువకే ఇస్తాను. నేను బయట నుంచి తీసుకొచ్చినట్టు అనేది ఒక ఐదు వందలు లాభం చూసుకుని అయితే అమ్ముతాను. మామూలుగా నా నా ఇంటికాడ ఓన్ బ్రీడ్ దించానంటే మీకు తక్కువ ధరకే రీజనబుల్ ధరకే అందిస్తాను.